వెనుకటి కాలంలో రాజులు సైతం తాగిన ఈ నీళ్లు ప్రస్తుతం మానవులు తాగితే ఎలాంటి రోగాలు ఉండవు అన్నది నమ్మకం. మన రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని మొలంగూరు గ్రామంలో ఈ ఔషధ గుణాలు ఉన్న మంచినీళ్ల బావి ఒకటి ఉంది. పురాతన కాలానికి చెందిన ఈ బావి వద్దకు రాజులు వచ్చి దప్పిక తీర్చుకునేవారని స్థానికులు చెబుతుండగా, ఈ బావిలోని నీళ్లు పాలవలే తెల్లని రంగును కలిగి ఉండి సువాసన కలిగిస్తాయి. అందుకని ఈ బావికి దూద్ బావి అని పేరు. కాకతీయుల కాలంలో నిర్మించిన ఈ నీటికి వైద్యం చేసే శక్తి ఉందని స్థానికులు నమ్ముతారు. ఈ నీళ్లు తాగిన వారికి ఎలాంటి రోగాలు రావని వాళ్లకు దృఢమైన నమ్మకం. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, తీవ్ర ఎండలకు పెద్ద పెద్ద పురాతన కాలం నాటి బావులు ఎండిపోయినా ఈ బావి మాత్రం ఎప్పటికీ నీళ్లతో కళకళలాడుతూనే ఉంటుంది. ఇప్పటికీ కూడా ఒక్కసారి కూడా ఎండిపోలేదట. ఇంతటి మహత్యం ఉన్న ఈ బావిని వీలుంటే మీరు ఒక్కసారి చూసి నీళ్లు తాగేసియండి. జస్ట్ మన హుజూరాబాద్ నుండి 10 కిలోమీటర్ల దూరంలోనే. వీలున్నప్పుడు వెళ్ళిరండి మరి.
కొత్త ఇల్లు కడుతున్నారా? మీ పొలానికి నీళ్లు పారాలా? మీ పంపు సెట్లు సతాయిస్తున్నాయా? అవసరం ఏదైనా అన్ని రకాల అవసరాలకు అనువైన పంపు సెట్లు సముద్ర. సముద్ర పంపు సెట్లు తోడుంటే నీళ్ల సముద్రం మీ వెంటే. వివరాలకు Tejas Engineering Solutions, Subedari forest office ఎదురుగా, హనుమకొండ. సంప్రదించాల్సిన ఫోన్ numbers 9789104402, 9573204402.